Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. క్రోధీనామ సంవత్సరంలో మనకు వృషభ రాశి వారి యొక్క పరిస్థితి చూసినట్టయితే ఈ అక్టోబర్ మాసంలో వీరి నక్షత్రాలు వస్తే ఇక్కడ కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు దీనిలో చెందినటువంటివి. వీరి గ్రహస్థితి జన్మస్థ గురువు సంచారము, అట్లాగే ద్వితీయమందు కుజ సంచారము, రవి బుధ కేతువులు పంచమస్థాన సంచారము, ఆరులో శుక్ర సంచారము, అట్లాగే తదుపరి కాలము శుక్రుడు 8 సప్తమ స్థాన సంచారము బుధుడితో పాటు, అట్లాగే ఈ యొక్క శని భాగ్యం వీక్షణ వక్రగతి వల్ల, అట్లనే గురుడు వక్రగతి వల్ల 12 వీక్షణ, రాహు ఏకాదశంలో ఉన్నారు. ఈ రకమైనటువంటి వృషభ రాశి వారికి రాబోయే అక్టోబర్ మాసంలో కొంత మంచిది గోచరిస్తుంది. ఎందుకంటే జన్మస్థ గురువు ఏదైతే ఉందో ఇప్పటివరకు కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం జన్మస్థ గురువే కాబట్టి ఈ జన్మస్థ గురువు ముఖ్యంగా ధనానికి అశాంతికి లోన్ చేస్తూ ఉంటాడు. జన్మస్థ శత్రుక్షేత్రమై ఉండడం వల్ల ఆవిడ గురువు ప్రశాంతతని ఇవ్వకపోవటం వల్ల ఏది చేసినా ఒక మానసికమైనటువంటి టెన్షన్స్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. దాని నుంచి కొంత బయటపడే అవకాశం ఉంటుంది. వక్రగమనం 10వ తారీఖు నుంచి జరుగుతుంది కాబట్టి గురువు. అట్లాగే కుజుడు ద్వితీయ స్థానంలో కుటుంబంలో ఏదో మాకు తెలియకుండా ఏమైనా జరుగుతుందేమో ఒక అహంభావంలో ఒక భావంలో మనసులో ఉంటుంది, కానీ అక్కడ ఏమీ జరగదు. కొన్ని విపరీతమైనటువంటి చర్యలు అవకాశం ఉంటుంది. కుటుంబంలో కలహాలు అనేవి సహజంగా ఉంటాయి. అవన్నీ మనం మనసులో పెట్టుకోవడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అట్లాగే దుష్టులకి సాంగత్యంగా దూరం ఉండడం మంచిది. అది ఎలా తెలుసుకుంటామంటే వాళ్ళ ప్రవర్తన నియమావళి ఉంటుంది. కలహాలు అనేవి సహజంగా ఉంటుంటాయి కాబట్టి రెండో స్థానంలో ముఖ్యంగా వస్తు నాశనము, అంటే ఏదైనా వస్తువు కొంటే ఆ వస్తువు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే తేజోక్షీణత అంటే మొహంలో కొద్దిగా తేజోహీనత అంటే పిక్కపోవటం, నిద్ర లేకపోవటం, లేకపోతే నా ఊరికేనే దాన్ని ఒక పని కోసం 10 సార్లు తిరగటం, ఇంకా జరగలేదే అనేటువంటి ఒక నిస్తేజంలో ఉండటం, ఇవన్నీ కూడా కొంతవరకు ఒక నిరాశను కోల్పించే అవకాశం ఉంటుంది ఈ వృషభ రాశి వారికి. అట్లాగే బుధుడు మూల త్రికోణమే పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి బంధుజన వర్గంలో మిమ్మల్ని పేరు పొందిన ఎవరైతే ఉంటారో వాళ్ళు మిమ్మల్ని తిట్టే అవకాశం ఉంటుంది. పేరు పొందిన వాళ్ళే బంధువులకు దూరంగా ఉండడం మంచిది. రవి ఏదైతే ఉన్నాడో కన్యారాశి గతుడై ఉన్నంతకాలం కూడా మీకు అనుకూలమైనటువంటి అంశమే. తర్వాత కూడా షష్ఠ స్థానంలో నీచస్థితిలో ఉన్నాడు కాబట్టి మీకు తోడుగా ఉండేటువంటి వారే మిమ్మల్ని ఇబ్బందిగా పెట్టే అవకాశం ఉంటుంది. బంధువులు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, కుటుంబంలో కానీ. కేతు ఏదైతే పంచమ స్థానంలో చికాకులు అనేది సృష్టిస్తారు. ఈ యొక్క సంతానం వల్ల కూడా చికాకులు ఉంటాయి. ఏదైనా మాట చెప్పినా వినకపోవటము, బతిమలాడించుకోవడం విపరీతంగా 10 సార్లు, ఇది మిమ్మల్ని కొంతవరకు అశాంతిగా లోన్ చేయటం, మరి ఎంత కుటుంబానికి ఎంత చేసినా ఇంత విలువే ఇస్తున్నారా అని చెప్పి ఒక మనసులో ఒక ఆందోళన అనేది కలుగుతూ ఉంటుంది. అట్లాగే శుక్రుడు నీచ స్థితి నుంచి ఏదైతే ఉన్నాడో బయటికి రావటము, ఈ షష్ఠ స్థానంలో ఉండటం వల్ల శుక్రుడు గోచారీత్యా కొంతవరకు ఇబ్బందులు కలగజేయటము, స్వక్షేత్రం ఉన్నాడు కాబట్టి కొంత గొప్ప కాస్త మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పూర్తిగా సొంత ఇల్లు కాబట్టి ఒక 70% అనుకూలము, 30% ప్రతికూలంతో ఉంటాడు శుక్రుడు కూడా. బుధుడు మాత్రం చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు. కాబట్టి బుధుడు యొక్క అనుగ్రహం కలిగి రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో కానీ ఇతరత్ర యాక్టివిటీస్ పాల్గొనేటువంటివి ఏవైతే ఉంటాయో వాటిలో రాణించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క శని వక్రగతి వల్ల భాగ్యస్థాన సంచారం యొక్క వీక్షణ వల్ల ఎప్పటి నుంచో ఆగిపోయిన దీర్ఘకాలికంగా అప్పులు కావచ్చు, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఒక శుభవార్త అనేది వింటారు. అట్లాగే కొంతవరకు తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయానికి వస్తే తండ్రికి అనారోగ్యం గోచరిస్తుంది. జాగ్రత్తగా తండ్రి గారి ఆరోగ్యం చూసుకోవటం మంచిది. అట్లాగే మేనమామలకు కానీ వాళ్ళ నుంచి కొంత దుర్వార్తాశ్రవణమైన అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది వాటి నుంచి కూడా. ఈ యొక్క రాహు ఏదైతే ఉన్నారో ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల విదేశీ యానంలో ఉన్నటువంటి వారికి కొంచెం కొంచెం ఇబ్బందిగా గోచరిస్తుంది వృత్తిరీత్యా వ్యాపారదుల్లో కానీ. కాబట్టి ఆ రాహు ప్రతికూలంగా ఉన్నాడు వీరికి. కాబట్టి వీటి నుంచి బయటపడే అవకాశం ఏంటంటే ఎంతవరకు మనము ముఖ్యంగా సొంత వాళ్ళే కావచ్చు, అక్కడ ఉండే పనిచేసేటువంటి ఉండడం కావచ్చు, మీరు వారి వ్యతిరేకంగా ఎప్పటి నుంచో మీకు మీ గురించి నిందలు వేయటం కానీ, మీ గురించి నాలుగు విషయాలు మాట్లాడి దాన్ని ఏదో యాగీ చేసి దాన్ని కొద్దిగా పైకి తీసుకొచ్చి వీరు దీనికి సహజంగా కరెక్ట్గా కారు అని చెప్పి మిమ్మల్ని బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అటువంటి వారితో మాట పట్టింపులు వస్తే మాత్రం వాటిని మీరు పెడచెవిన పెట్టడం మంచిది. ఒకవేళ అవి పట్టించుకొని ఉంటే మీకు మీరే నష్టపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ యొక్క గురువు వక్రగతి వల్ల కొంత అశాంతి వాతావరణం ఏదైతే ఉంటుందో నెమ్మదిగా కాస్త అశాంతి నుంచి బయటపడతారు. ఏదో టెన్షన్ నుంచి ఒక్కసారిగా ఒక పిన్ నుంచి మనం గుచ్చితే ఎట్లయితే శబ్దం మనకు నొప్పి కలుగుతుందో అందులో నుంచి బయటకు వస్తే రిలీఫ్, అబ్బాయి ఎటువంటిది ఏం లేదు, అంతా బాగుందే ఇప్పుడు పరిస్థితి అని ఒక చిన్న ఈ నెలలో మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ గురువు సంచారం కూడా వ్యతిరేకంగా 12లో ఉన్నాడు కాబట్టి దీర్ఘ శుభకార్యాచరణ అనేది కొంత ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. శంకుస్థాపన పరంగా కానీ, గృహప్రవేశంగా పరంగా కానీ, వివాహానికి కానీ, ఇంకా ఏదైనా శుభకార్యాలు చేస్తే ఆగిపోయినటువంటి శుభకార్యాలు కానీ అవన్నీ ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం మీద వృషభ రాశి వారికి కుజుడు ప్రతికూలంగా ఉన్నాడు ఇక్కడ, అట్లే శుక్రుడు ప్రతికూలంగా ఉన్నాడు. కాబట్టి మీ దగ్గర ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి కుంకుమార్చన కానీ హోమం కానీ చేసుకోవడం మంచిది. అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్ర దర్శనం చేసుకోవటం చాలా వరకు మంచిది. వీరు దాబోయే దసరా నవరాత్రులలో ముఖ్యంగా అమ్మవారి ఆరాధనకి సంబంధించి ఏదైనా కుంకుమ కానీ, అమ్మవారి హోమంలకు సంబంధించినటువంటి ద్రవ్యాల్లో కానీ, వస్తురూపేణా కానీ సమర్పించితే కనుక ఈ శుక్రుడి యొక్క అనుగ్రహం కలిగి ప్రతికూలంగా ఉండేటువంటి ఫలితాలు కూడా అనుకూలంగా మారుతాయి. అట్లాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ముఖ్యంగా సినీ నటులకి, రాజకీయ ప్రముఖులకి కొంత 50% అనుకూలంగా ఉంది, తర్వాత 50% ప్రతికూలంగా కూడా ఉంది. విద్యార్థులకి కొంతవరకు వెనకబాటుతనంతో ఉండేటువంటి బుద్ధి, అంటే ఏదైతే చదువుకున్నది గుర్తు లేకపోవటం ఏదైతే జరుగుతుందో అది కొంతవరకు ఈ మాసం నుంచి తొలగే అవకాశం ఉంటుంది. జ్ఞాపక శక్తి అనేది కొంత పెరిగే అవకాశం ఉంది, బుద్ధిమాంద్యం కూడా వెళ్ళి. అట్లానే విదేశీ వ్యాపారం చేసేటువంటి వారు కానీ, ఉద్యోగంలో అక్కడ చేసేటువంటి వారికి కొంత అనుకూలమైన వాతావరణం గోచరిస్తుంది. విదేశాలకు వెళ్ళేవాళ్ళు ప్రయత్నం చేస్తే చాలా మంచిది, అనుకూలించే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద వృషభ రాశి వారికి ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు కేతువు, అట్లాగే శుక్రుడు, ఈ విధమైనటువంటి ప్రతికూల వాతావరణం ఉంది. కాబట్టి ముఖ్యంగా రాబోయే దసరా నవరాత్రులలో ఏదైనా అమ్మవారికి వస్తు రూపేణా కానీ, ధన రూపేణా కానీ, లేదా హోమ రూపంలో ఉన్న ద్రవ్యాలకు సంబంధించి కానీ మీరు చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు పొందుతారు. ప్రతి శుక్రవారము అల్చందలు తీసుకొని నానబెట్టేసి ఆవుకి అరటిపండు బెల్లం ముక్క కలిపి పెట్టినట్లయితే అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. రాబోయే రవి నీచస్థితి సంచారం వల్ల కొంత అనారోగ్యం అనేది ఉంది కాబట్టి ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవటం వల్ల కొంత మానసిక ప్రశాంతత అనేది సాక్షాత్తు రాముల వారి అగస్త్యుడు వాచ వల్ల కలిగింది కాబట్టి మానసిక ప్రశాంతత పొందుతారు. అవకాశం ఉంటే సుందరాకాండ పారాయణం, ఆ యొక్క ధ్యానం చేసుకున్న పారాయణం విన్నా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయని వృషభ రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో ఫలితాలు. ఈ ఆశ్వీజ మాసంలో ముఖ్యంగా అందరూ కూడా దసరా నవరాత్రులు విరివిగా చేస్తుంటారు. శక్తికి అనుకూలంగా ఈ దసరా నవరాత్రులలో అందరూ కూడా ప్రత్యేకంగా చేసుకునేటువంటి అంశం ఏంటంటే కుంకుమార్చన అంటారు. అమ్మవారికి ఇష్టమైంది ఏంటయ్యా అంటే కుంకుమార్చన. ఒక్కొక్కరికొకరు ఇష్టం కాబట్టి కుంకుమార్చన అనేది అమ్మవారికి ఇష్టంగా చేస్తారు. అలానే చీరలు కట్టడం, ప్రతి అమ్మవారికి ఒక రకమైన రంగు చీరలు కడుతూ ఉంటారు.
ఈ ఆశ్వయుజ మాసంలో ఈ ద్వాదశ రాసుల్లో జన్మించినటువంటి వారందరూ కూడా రాబోయే అంటే జరుగుతున్నటువంటి ఆశ్వయుజ మాసంలో అమ్మవారి అనుగ్రహం పొందటానికి కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి మీ ఇంట్లో ముఖ్యంగా చందనాది తైలం కానీ లేదా జవ్వాది దొరుకుతుందండి మార్కెట్లో. ఈ జవ్వాదితో కానీ గంధాన్ని మిశ్రమాన్ని చేసి అమ్మవారికి పెట్టినా కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి. అమ్మవారికి ఇష్టం ఉంది ఏంటంటే తాంబూరత పూరిత, మనకు లలితా సహస్రనామంలో అనేక నామాలు ఉన్నాయి. అమ్మవారికి తాంబూలం అంటే సౌందర్య లహరిలో కూడా మనకేం చెప్పారు అంటే అమ్మవారి నాలుక ఎర్రగా ఆ తాంబూల చరణవరణం చేసుకుంటే ఎట్లా ఉంటుందో తాంబూల చరణవరణం, ఆ తాంబూలాన్ని అమ్మవారికి మనం పెట్టాలి అన్నారు. ఇక్కడ ఉపవాస దీక్షగా ఎవరైతే ఉంటారో తాంబూలాన్ని గనక సమర్పణ చేస్తే అమ్మవారికి చాలా మంచిదైనటువంటి అద్భుతాలు మనకు గోచరిస్తాయి. సౌందర్య లహరిలో కూడా చెప్పబడింది కాబట్టి, సౌందర్య లహరిలో చెప్పబడింది కాబట్టి సుగంధ ద్రవ్యాలు ఉంటాయమ్మా అమ్మవారికి పెట్టేటువంటి సుగంధ ద్రవ్యాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి, లవంగం, పచ్చకర్పూరం, యాలక్కాయలు ఇవన్నీ మిశ్రమంగా పౌడర్ చేసి దానిలో చిన్న వక్క కట్ చేసుకొని వక్క కూడా పెట్టేసి తాంబూలానికి ఒక లవంగాన్ని కూడా పెట్టి అమ్మవారికి ఇది కనుక సమర్పణ చేస్తే అమ్మవారి శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి మనకు దేవి భాగవతం కానీ సౌందర్యలహరిలో కానీ చెప్పబడుతుంది. అట్లానే లలితా సహస్రనామంలో కూడా అమ్మవారికి ఇష్టమైంది బెల్ల పాయసంగా చెప్పబడింది దుర్గాదేవికి. బెల్ల పాయసాన్ని ప్రతినిత్యం కూడా అమ్మవారికి పెట్టడం వల్ల ద్వాదశ రాశులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఈ ఆశ్వయుజ మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ కూడా చాలా విశేషంగా అశ్విన్యా దేవతలకు సంబంధించినటువంటిది. అంటే రాజవైద్యులని పిలుస్తుంటారు వీరిని. అశ్విని దేవతల్ని రాజవైద్యులుగా వ్యవహరిస్తారు కాబట్టి ఈ యొక్క పౌర్ణమి రోజున ఎవరికైతే మానసిక రుగ్మతతో అంటే మానసికమైనటువంటి టెన్షన్స్ అంటే ఎట్లా మన జాతకంలో ఏ విధంగా కనబడతాయండి అంటే ఇవి కేతువు చంద్రుడు లేదైనా రాహువు చంద్రుడు వీటి కలయిక వల్ల కానీ వీటి పరస్పర వీక్షణ వల్ల కానీ మానసికమైన రుగ్మతలు గోచరిస్తాయి. అంటే ఇమ్మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. వాటికి కాను రాబోయేటువంటి పౌర్ణిమ ఏదైతే ఉందో ఆ రోజు కానీ చంద్రబింబానికి అంటే పౌర్ణమి నాటి చంద్రబింబానికి కానీ పాయసాన్నం చూపించినట్లయితే అన్ని భయాల నుంచి కూడా తొలగింపజేస్తుందని మనకు లలితా సహస్రనామంలో చెప్పబడింది.
పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అని చెప్పబడింది. కాబట్టి పాయసాన్నాన్ని ఎవరైతే నివారణ పెడతారో అన్ని భయాల నుంచి కూడా, పశుపక్షాదుల నుంచి ఉండేటువంటి భయాలు కానీ, అనేక జంతువులు కానీ, మనలో ఉండేటువంటి రాక్షసత్వాలు కూడా నిర్మూలన చేస్తుందని పాయసాన్నం అంటే. అందుకనే బెల్ల పాయసాన్ని కానీ పెట్టినట్లయితే అమ్మవారు అన్ని అనుగ్రహాన్ని మనకు ఇస్తుంది. ఇది ఈ దసరా నవరాత్రుల్లో ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా పాటించాల్సిన నియమం. శ్రీమాత్రే నమః.